అందరూ అంటూ ఉంటారు పార్టీలు మహాకూటమిగా మేము ఏర్పడినాము, మరి ఆయన సింగల్గా ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడని కూడా అందరూ అంటూ ఉన్నారు. అది కాదు, ఆయన సింగల్ ఉన్నాడని మీకు ఒకటి మీకు మీకు అనిపిస్తూ ఉంది. ఆయన వెనుకల కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ యొక్క విశ్వాసంతోనే, ప్రజల యొక్క విశ్వాసంతోనే ఆయన గట్టిగా ముందుకు వెళ్తూ ఉన్నాడు, సింగిల్గా వస్తున్నాడు అనేది మీరందరూ గుర్తుంచుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తాము. ఈరోజు గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మనము మా వార్డు ముప్పై మూడవ వార్డు భోగిగేరి, టిజల్ కాలనీ, బొబ్బలమ్మగుడి, ఈ ఏరియాలన్నీ, నూనెగేరి, ఈ ఏరియాలన్నీ ముప్పై మూడు వార్డు పరిధిలోకి వస్తాయి. మరి గతంలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్న మేము అక్కడ ఇప్పుడు ఇక్కడ కౌన్సిలర్గా గెలవడం జరిగింది. నా భార్య వికే కీర్తన గారు, మరి ఆమె ఆధ్వర్యంలో ఇక్కడ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారి సహకారంతో అభివృద్ధి జరిగింది. నూనెగేరిలో కొలాయి నీటి సమస్య ఎక్కువ ఉండేది, మరి అక్కడ పైప్ లైన్ వేసి వాళ్ళ నీటి కొరత కూడా తీర్చడం జరిగింది. బొబ్లంగుడి దగ్గర కూడా రోడ్లు లేకున్న సందర్భంలో అక్కడ కూడా రోడ్లు వేసి, మరి దాని తర్వాత డీజిల్ కాలనీలో మన గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారి సహకారంతో డీజిల్ కాలనీలో దాదాపు తొంభై లక్షల డబ్బులతో డీజిల్ కాలనీ మెయిన్ రోడ్ వేయడం జరిగింది. దాని తర్వాత గౌరీ గోపాల్ కాలనీ అయితేనేమి నలభై తొమ్మిది లక్షలతో అక్కడ కూడా రోడ్లన్నీ వేయడం జరిగింది. అదేవిధంగా మన బొబ్లంగుడి దగ్గర నుండి ముస్లిం సోదరుల శ్మశానం కబ్రస్థాన్ అంటారు, మరి ఆ దారి కూడా చాలా ఘోరంగా వర్షం పడితే అసలు పోలేని పరిస్థితుల్లో వాళ్ళ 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 మనుషులు ఎవరైనా చనిపోతే కూడా తీసుకుపోయేటప్పుడు చాలా ఇబ్బంది పడేటువంటి రోజులు ఉండేటివి. మరి అటు ఆ యొక్క సందర్భాన్ని మా దృష్టికి వచ్చిన తర్వాత మేము సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఆయన మున్సిపాలిటీ మున్సిపాలిటీ ద్వారా ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు అందరు కూడా సంతోషపడుతున్నారు. అసలు ఎటువంటి రోడ్ అది, ఇప్పుడు ఎంత చాలా మంచిగా రోడ్డు పడింది. దాన్ని కూడా ముస్లిం సోదరులు కూడా గుర్తుంచుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. విధంగా మైనార్టీ కాలనీ ఉంది. ఆ మైనార్టీ కాలనీలో అసలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. దా ఆ ఏరియా దృష్టి ఆ ఏరియా కూడా సమస్యల దృష్టి ఎమ్మెల్యే సాయిరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే మరి అక్కడ కూడా రోడ్లు వేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు మెయిన్ రోడ్ ఒకటే మిగిలింది మైనార్టీ కాలనీకి, అది కూడా తొందరలోనే వేస్తాము. కోడ్ వచ్చిన వలన ఇప్పుడు పనులు జరగవు కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ సాయిరెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు. తర్వాత మన చిరకాల కోరిక, ఆదోని చిరకాల కోరిక, అందరి అందరి కోరిక కూడా ఉండేది మంత్రి పదవి రావాలని. మరి ఆ దిశగా మనము అందరూ కూడా ఆదోని అభివృద్ధి చాలా జరిగింది. మరొకసారి సాయిరెడ్డి గారిని మనం గెలిపించుకుంటే ఆ ఆ యొక్క కోరిక కూడా మనలో తీరుతా తీరుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియదు. ఎప్పుడైతే నాయకుడు బలంగా ఉంటాడో మరి అప్పుడు అవతల పార్టీలన్నీ కూడా కలవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ దేశంలో ఎలా అయితే ఇండియా కూటమి ఒకటి ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది? మోడీ గారిని వాళ్ళందరూ కలిసి దించాలనే ఒక ఉద్దేశంతో అందరూ ఏర్పడినారు. మరి ఆ మాట మోడీ గారికి తెలిసి కూడా ఇండియా కూటమి నన్ను ఓడించడానికి, నన్ను గద్దె దింపడానికి ఎలాగైతే ఇండియా కూటమి ఏర్పడిందో మరి అంత తెలిసి కూడా ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలిసి చంద్రబాబు నాయుడిని ఆయన ఎన్డీఏలోకి తీసుకొని మరి ఇక్కడ వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీకి దిగుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు అందరూ ఆలోచన చేయండి. బలమైన నాయకుడు ఉన్నప్పుడే అందరూ చీడపురుగులు అన్నీ కలుస్తాయని కూడా మీకు అందరికీ తెలుసు. ఎంతమంది కలిసి వచ్చినా, ఎందరూ కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా కూడా మరి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఖచ్చితంగా జూన్ నెలలో పదో తేదీ లేదా పదకొండో తేదీలో ముఖ్యమంత్రి పదవిగా మరొక్కసారి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అదే రోజు మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా నేను సంతో ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అందరూ అంటూ ఉంటారు పార్టీలు మహాకూటమిగా మేము ఏర్పడినాము, మరి ఆయన సింగల్గా ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడని కూడా అందరూ అంటూ ఉన్నారు. అది కాదు, ఆయన సింగల్ ఉన్నాడని మీకు ఒకటి మీకు మీకు అనిపిస్తూ ఉంది. ఆయన వెనకల కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ యొక్క విశ్వాసంతోనే, ప్రజల యొక్క విశ్వాసంతోనే ఆయన గట్టిగా ముందుకు వెళ్తూ ఉన్నాడు, సింగల్గా వస్తున్నాడు అనేది మీరు అందరూ గుర్తించుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తాము. ఈ రో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది. మరి యొక్క ప్రజలకు మంచి మంచి అభివృద్ధి జరుగుతామని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా చెప్తా చెప్పగలను నేను. నా పేరు వికే కిషోర్, వైఎస్ఆర్సీపీ నాయకులు.